అందరికీ నమస్కారం. 22 డిసెంబర్ 2024 రోజు ప్రఖ్యాత భారతీయ గణిత శాస్త్రవేత్త అయిన శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి జయంతి. ఈ సందర్భంగా మన మిత్రుడు అరవింద్ కుమార్ గారు ఆయన గురించి ఆలపించిన ఆయన జీవిత చరిత్రకు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. అందరూ తమ పిల్లలకు వినిపించి విద్యార్థులకు ఆయన గురించి మన గొప్పతనం, భారతీయుల గణిత శాస్త్రవేత్తల గొప్పతనాన్ని గురించి వివరించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ స్మరణలో రెండవ రోజు. గణిత పండితుల్ మెచ్చిన గణితవేత్త, సంఖ్యల మనస్సు చవిగొన్న సంగడీడు, నామగిరి తల్లి వరమున నోముకొన్న దివ్యసేముషీ భరితుడు దిట్టయతడే శ్రీనివాస రామానుజున్ చిన్న స్వామి. దక్షిణ భారతదేశం ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయాలకు నిలయం. అందులో కుంభకోణం దక్షిణ గంగగా పిలువబడే కావేరీ నదీ తీరంలో వెలిసిన పుణ్యక్షేత్రం. ఇది శివ వైష్ణవ ఆలయాలకు కాణాచి. శివుణ్ణి భజిస్తూ నాయనార్లు, విష్ణువును స్తుతిస్తూ ఆళ్వారులు పాడుకున్న గీతాలు నేటికీ ఆ పట్టణంలో ప్రతిధ్వనిస్తుంటాయి. అక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి మహామాఘం, ఏ విధంగా అయితే ఉత్తర భారతంలో కుంభమేళ జరుగుతుంటుందో అలాంటిది జరుగుతుంది. ఆ సమయంలో పవిత్రమైనటువంటి మహామఖ పుష్కరిణిలో స్నానం చేయడానికి దేశం యొక్క నలుమూలల నుంచి కూడా లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. కుంభకోణంలో శ్రీనివాస అయ్యంగార్, కోమలతమ్మాళ్ అనేటువంటి దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళది కుంభకోణానికి దగ్గరలో ఉన్నటువంటి తిరుచేరి గ్రామం. శ్రీనివాస అయ్యంగారు కుంభకోణంలో ఒక చిన్న బట్టల దుకాణంలో పనిచేసేవాడు. అప్పట్లో అతని నెల జీతం 20 రూపాయలు. ఆనాటి ప్రమాణాల దృష్ట్యా చూస్తే అది చాలా చిన్న మొత్తం. బీదరికానికి తోడు చాలా కాలం వారికి సంతానం కలగకపోవడం వల్ల ఆ దంపతులు ఎంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. కోమలతమ్మాళ్ తల్లి పేరు రంగమ్మాళ్. ఆమె ఆనాటి కోయంబత్తూర్ జిల్లాలోని ఈరోడ్ పట్టణంలోని తెప్పుకుళం వీధిలో నివసించేది. ఆమె భర్త మున్సిఫ్ కోర్టులో అమీనాగా పనిచేస్తుండేవాడు. ఆమె నామక్కల్లోని నామగిరి దేవతకు పరమభక్తురాలామె.
నామక్కల్లో కొండను తొలిచి పల్లవులు కట్టించినటువంటి నృసింహస్వామి ఆలయము, ఆకాశమే పైకప్పుగా కలిగినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహము ప్రశస్తమైనవి. తన కుమార్తెకు సంతాన భాగ్యం ప్రసాదించవలసిందిగా రంగమ్మాళ్ తన ఇష్టదైవమైనటువంటి నామగిరి దేవతను ప్రార్థించేది. ఆమె పూజలు ఫలించి ఆమెకు కలలో నామగిరి దేవత ప్రత్యక్షమై కోమల తమ్మాళ్కు త్వరలో సంతానయోగం కలుగుతుందని, పుట్టబోయే బిడ్డ నాల్క మీద తానే నివాసం ఉంటానని చెప్పి అంతర్ధానమైందట. వెంటనే కోమల తమ్మాళ్ గర్భవతి కావడం ఆమె కాన్పు కోసం ఈరోడ్లోని తన తల్లి దగ్గరకు రావడము జరిగింది. ఈరోడు మద్రాసు నగరానికి 250 మైళ్ళ దూరంలో కావేరీ, దాని ఉపనది భవానీ రెండింటి యొక్క సంగమ స్థానంలో వెలిసిన పట్టణం అది. ఆమె కలలు ఆ విధంగా పంట పండి వారి ఇంట ఆనందపు సిరులు కురిపించడానికి 1887వ సంవత్సరంలో డిసెంబర్ 22వ తేదీన సర్వజిత్ నామ సంవత్సరం మార్గశీర్ష మాసం గురువారం సూర్యాస్తమయం అనంతరం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడినటువంటి శుభలగ్నమందు ఒక బాలుడు జన్మించాడు. అతడే మన శ్రీనివాస రామానుజన్. కోమల తమ్మాళ్ పలువురు జ్యోతిష్యులను అడిగి తన కుమారుని భవిష్యత్తు గురించి తెలుసుకుంది. అందరూ రామానుజన్ గొప్ప శాస్త్రవేత్త అవుతాడని, పెద్ద పెద్ద గౌరవాలు పొందుతాడని, జీవితంలో మహోన్నతుడుగా పేరు ప్రఖ్యాతులు గడిస్తాడని చెప్పారు. పుట్టిన తర్వాత 11 రోజులకు సాంప్రదాయం ప్రకారంగా అతనికి నామకరణం జరిగింది. విశిష్ట అద్వైతాన్ని ప్రతిపాదించి ప్రచారమునర్చినటువంటి స్వామి రామానుజాచార్యుల యొక్క జన్మదినమైనటువంటి గురువారం నాడు జన్మించినందువల్ల తల్లిదండ్రులు రామానుజన్కు ఆ పేరు పెట్టుకున్నారు. తమ బిడ్డ కూడా అంతటి ఉన్నతుడు కావాలనే ఆకాంక్షతో రామానుజన్ తల్లిదండ్రులు ముద్దుగా చిన్నస్వామి అని పిలుచుకునేవాడు. దాదాపు సంవత్సరం రోజులు తల్లి దగ్గర గడిపినటువంటి తర్వాత కోమల తమ్మాళ్ రామానుజన్తో కలిసి కుంభకోణానికి తిరిగి వచ్చేసింది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
రామానుజన్ పుట్టింది పెరిగింది కావేరీ తీరంలో అయినందువల్ల కావేరీ నది కెరటాల యొక్క గలగలలతోనూ తీరం వెంబడి విస్తరించుకున్నటువంటి పచ్చని ప్రకృతితోనూ అతనికి ఒక అవినాభావమైన సంబంధం ఏర్పడింది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఆ మధుర స్మృతులు జీవితాంతం రామానుజన్ను వెన్నంటి ఉండేవి. చిన్ననాటనే చిన్నస్వామికి తన తల్లి అమ్మమ్మల నుంచి వారసత్వంగా భక్తి సంక్రమించింది. ఈ భక్తి జీవితాంతం అలాగే కొనసాగింది. రామానుజన్కు దేవుడిపైన అపార విశ్వాసం. జీవిత గమనాన్ని దేవుడే నిర్ణయిస్తాడని, మన కర్మలకు తగిన ప్రతిఫలం ఆయనే ప్రసాదిస్తాడని అతను భావించేవాడు. తనలోని గణితశాస్త్ర ప్రతిభకు కారణం దైవానుగ్రహమేనని రామానుజన్ చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పుకున్నాడు. అతనిలోని వయసుకు మించిన పరిపక్వతకు నామగిరి దేవత కరుణాకటాక్షాలే కారణాలుగా అందరూ కూడా భావించేవాళ్ళు.
రామానుజన్కు 2 ఏళ్ల ప్రాయంలో మశూచి సోకింది. అప్పటి స్ఫోటకపు మచ్చలు మాత్రం రామానుజన్ ఒంటి మీద జీవితాంతం అలానే మిగిలిపోయాయి. రామానుజన్కు నోరు తిరగడం ఆలస్యమైంది. 3 సంవత్సరాల వరకు కొద్ది కొద్దిగా మాట్లాడేవాడు. బహుశా తనలో తాను ఆలోచించుకోవడం అప్పటికే మొదలైందేమో, మాట్లాడాలన్నటువంటి ధ్యాస కలగలేదేమో అని చెప్పేసి అనిపిస్తుంటుంది మనకు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.